హలో అండి, welcome to our channel Varu Miracles. ఈరోజు మనం మంచి ఘుమఘుమలాడే సాంబార్ పెట్టేసుకుందామా. దానికోసం అయితే నేను 4 రకాల కూరగాయలు తీసుకున్నాను. ఒకటేమో మునక్కాడలు, ఇలా కొంచెం మాత్రమే చెక్కు తీసి పెట్టుకున్నా, ఎక్కువ తీయను దీనికి మునక్కాయలకి, ఎందుకంటే ఇది రిచ్ ఫైబర్ మనకు బాగా అవసరం ఉంటుంది మన హెల్త్కి. రెండోది సొరకాయ ముక్కలు ఇలా చేసి పెట్టుకున్నా కొంచెం పొడవుగా. ఇంకోటి కొన్ని క్యారెట్ ముక్కలు, అలాగే ఇంకా కొన్ని బంగాళదుంప ముక్కలు. ఇవన్నీ కలిసి కట్ చేసుకొని నీట్గా శుభ్రం చేసేసుకున్నాను. ఇది పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఇంకో కుక్కర్ తీసుకొని ఇందులోకి మనం కట్ చేసి పెట్టుకున్న కూరగాయ ముక్కలన్నీ వేసుకుందాము. ఒక విజిల్ మాత్రమే పెట్టుకొని బాయిల్ చేసుకుందాం. కొంచెం వాటర్ వేసుకుందాం. ఇందులోకే కొంచెము సాల్టు, అలాగే కొద్దిగా పసుపు కూడా వేసుకుందాం. ఇప్పుడు ఇంకో కుక్కర్ తీసుకొని నేను 3/4 కప్పు కందిపప్పు వేసుకున్నాను. వీటిని బాగా శుభ్రంగా కడిగి పెట్టుకుందాం. ఫస్ట్ కందిపప్పు కడిగి పెట్టుకున్నాం కదా, ఇప్పుడు ఇందులోకి కొంచెం వాటర్ వేసుకుందాం. అలాగే ఇందులో కూడా కొంచెము సాల్ట్ యాడ్ చేద్దాం. ఒక 4-5 వెల్లుల్లిపాయలు, ఒక టొమాటో, పెద్ద సైజు టొమాటో ముక్కలు వేసి కొద్దిగా ఆయిల్ కూడా యాడ్ చేసి ఇది కూడా విజిల్ పెట్టేసుకుందాం. ఒక 3-4 విజిల్స్ వచ్చేదాకా పెట్టేసుకుందాం. అలాగే పక్కన కొంచెం చింతపండు కూడా నానబెట్టి పెట్టుకోండి. దీనికి కూడా విజిల్ పెట్టేసుకుందాం. పప్పు ఉడికేటప్పటికి మనము ఇది చింతపండు రసం తీసి పెట్టుకుందాం. కూరగాయ ముక్కలు ఉడికిపోయాయి కదా, ఇప్పుడు ఈ పక్కన పెట్టేసుకుందాం. పప్పు కూడా ఇలా మెత్తగా అయిపోయిందండి. చూడండి, 4-5 విజిల్స్ పెట్టుకున్నా, అందుకే ఇలా మెత్తగా అయిపోయింది. ఇప్పుడు ఉడకపెట్టుకున్న ఈ పప్పును, పప్పు కట్టుని ఉడికించుకున్న కూరగాయల్లోకి కలిపేద్దాం.
ఇప్పుడు ఇందులోకి మనం తీసి పెట్టుకున్న చింతపండు రసం కొంచెం వేద్దాం. అలాగే మనం చేసి పెట్టుకున్న నేను ఇంట్లోనే చేసి పెట్టుకుంటా సాంబార్ పొడి, అదే ఇప్పుడు ఇందులో కలుపుతున్నా. సాంబార్ పొడి ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది కూడా నేను ఆల్రెడీ వీడియో చేశాను, షార్ట్ ఒకటి పెట్టాను. ఇప్పుడు ఈ వీడియోలో కూడా ఆ ఇమేజ్ని నేను ట్యాగ్ చేస్తాను, తప్పకుండా చూడండి, ఫాలో అవ్వండి. సో సాంబార్ పొడి కూడా వేసేసాను, ఇంకా ఏం వేయనక్కర్లేదు, ఇంకా తాలింపు పెట్టేసుకోవడమే. మీరు కొంచెం టేస్ట్ చేసుకొని కారం కావాలంటే కారం కలుపుకోవచ్చు, లేదా ఉప్పు వేసుకోవాలంటే ఉప్పు కలుపుకోవచ్చు, మీకు రుచికి సరిపడా. ఆయిల్ వేసుకుందాం. ఇప్పుడు తాలింపు గింజలు, అలాగే కొన్ని ఉల్లిపాయ ముక్కలు, కొన్ని ఎండుమిరపకాయ ముక్కలు, కరివేపాకు కలుపుకుందాం. ఉల్లిపాయలు వేగిపోయినాయి. ఇప్పుడు కొంచెము ఇంగువ సాంబార్లో వేయడం, మరిగించుకోవడం. పైన కొంచెం కొత్తిమీర వేసుకోవడం, మరిగిన వెంటనే దించేసుకోవడం, ప్లేట్లో వేసుకొని తినేయడం, అంతే. ఘుమఘుమలాడే సాంబార్ రెడీ. సాంబార్ మరుగుతుంది కదా, అంతే, ఇంకా దించేసుకుందాము. ప్లేట్లో వేసుకొని తినేయడమే. ఇంతేనండి, టేస్టీగా ఉండే సాంబార్ రెడీ. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. Until then bye.